నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పా విజనరీకి ప్రజనరీ చాలా తేడా ఉంటుంది రాయ్ విజనరీకి ముందు చూపు ఉంటుంది ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే ఏంటి ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తాం ప్రజలందరూ ఒక విషయం గమనించాలి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాలు చేశారంటే ఈరోజు ఐటీ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక చిన్న చిన్న కాదు గొడవ జరుగుతుంది తెలిసిన విషయం విచిత్రం ఏంటంటే రెండు వేల మూడు గురించి అందరు మాట్లాడుతున్నారు ఇప్పుడు గురించి మాట్లాడు రెండు వేల మూడులో బాబు గారు ఏ నిర్ణయాలు తీసుకున్నారు దాని గురించి ప్రస్తావిస్తున్నారు హైదరాబాద్లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి ఐటీ కానివ్వండి మీరు మన జినోమ్ వ్యాలీ కానివ్వండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి ఇవన్నీ ఎవరంటే రూపకర్త చంద్రబాబు నాయుడు గారు ఒక తో ఏం చేశారు ఇప్పుడు అదే విభజించ విభజించబడిన ఆంధ్ర రాష్ట్రానికి కూడా అభివృద్ధి చేయాలి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి పరిపాలన ఒకే దగ్గర ఉండాలని లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి అసలు నిరుపేదరికంలో ఉన్న ఇల్లు జ ఇల్లు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ నిరుపేదరికం నుంచి బయట ఎట్ట తీసుకురావాలి దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి ఇటుపక్క కూర్చుని మీ అందరం కూడా భాగస్వామ్య అవ్వాలి ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి కుటుంబాలు ఆదుకోవాలి గ్రామాల్ని మేము దత్తకు తీసుకోవాలి ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్టు ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళ పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను ఇప్పుడు ఒక మాట చెప్తున్నా నేను నాకు నాకెందుకు అవకాశం వచ్చింది నేను ఒక కార్నికమల్ లో నేను అమెరికాలో పనిచేసానుకో ఒక స్టాన్ఫర్డ్ ఎంబీ చేసానికి నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి బాగా పనిచేయ నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది నాకు వచ్చిన మార్కులు ఇది నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి చాలా మంది మెంటర్స్ ఉన్నారు రోజు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్లో నారాయణ సార్ ప్రొఫెసర్ రాజరెడ్డి గారు నా మెంటర్ కార్నిగ్లో వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు ఆయన కూడా మెంటర్ చేయమనండి అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఓకే ఎందుకు లెక్చర్లు వీక్తాడు ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా